Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్. బామ్మర్ది నితిన్‌కి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చినటువంటి Jr NTR, అదేంటో మీరు కనుక తెలిస్తే మీరందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అదేంటి ఏమనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv channel subscribe చేసుకుని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం కూడా మర్చిపోకండి. యావత్ telugu ఇండస్ట్రీలో కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు ఎలాంటి సినిమాలు చేసినా కూడా Jr NTR చేసిన సినిమాలకు చాలా మంచి గుర్తింపు అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన చేసినటువంటి ప్రతి సినిమాలో ఏదో ఒక వైవిధ్య కథాంశం పైన అయితే ఉంటుంది. గత సంవత్సరం దేవర సినిమాతో పాన్ ఇండియాలోకి అడుగుపెట్టినటువంటి ఆయన భారీ సక్సెస్ని సాధించడంలో మాత్రం కొంత విఫలమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అంటే అంతకు మునుపు కూడా ఉంది ట్రిపుల్ ఆర్. అయితే అప్పటికి ఇప్పుడు పాన్ ఇండియా ప్రేక్షకులు మన్ననలు పొందుతూ ఉన్నారు. ఇక ఈ ఇయర్ హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ అనే సినిమాను కూడా చేశారు. ఈ సినిమా ఆశించిన మేరకు కూడా విజయాన్ని సాధించలేకపోయినా కూడా తనకంటూ ఒక ఐడెంటిటీని అయితే ఎన్టీఆర్ గారు క్రియేట్ చేసుకున్నారు. అలాంటి సందర్భంలో ఇక మీదట ఆయన చేయబోతున్నటువంటి సినిమాలు కూడా మంచి విజయాన్ని కూడా సాధించాలనే ఒక ఉద్దేశంతో ఆయనకు ముందుకు అడుగు వేయనున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక Jr NTR తన బామర్ది అయినటువంటి నార్నే నితిన్ శివాని తలపూరి అనే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు. అయితే ఈ పెళ్లికి మొత్తాన్ని కూడా Jr NTR దగ్గరుండి మరీ చూసుకున్నారు. గత ఇరవై నాలుగు గంటల్లో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి వీడియోలు అయితే సోషల్ మీడియాలో బాగా విపరీతంగా వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే ఆ పెళ్లి మొత్తంలో Jr NTR హడావిడి మామూలుగా లేదు. ఆయన చేసినటువంటి ప్రతి యాక్టివిటీ వీడియో చూసి సోషల్ మీడియాలో సైతం పెట్టడంతో తమ అభిమానులు ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అలాగే తన బామర్ది అంటే కూడా తనకు ఎంత ఇష్టమో తెలియజేస్తూ నితిన్ పెళ్లి తనే దగ్గరుండి జరిపించుకోవడం అనేది కూడా నిజంగా చాలా గొప్ప విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇది ఇలా ఉంటే నార్నే నితిన్కు జూనియర్ ఎన్టీఆర్కు ఒక భారీ గిఫ్ట్ ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా మనం చూసినట్లయితే ఒక ఖరీదైనటువంటి కారును ఇస్తాడట. అలాగే Jr NTR గిఫ్ట్ ఒక స్టార్ డైరెక్టర్తో ఇక్కడ నితిన్ సినిమా చేసే విధంగా కూడా ప్లాన్ చేశారట. ఆ డైరెక్టర్ ఎవరు అనేది కూడా సస్పెన్స్ ఉంచి నితిన్కు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని కూడా ప్లాన్ చేశారట ఎన్టీఆర్. ఇక ఇప్పుడు పెళ్ళి అయింది కాబట్టి ఇక రెండు రోజుల్లో కూడా సక్సెస్ అనేది కూడా తెరదించుకునే విధంగా కూడా అంటే తెరదించుతూ నితిన్కు పెద్ద డైరెక్టర్తో చేయబోయేటటువంటి సినిమా కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఈ రెండు రకాలుగా కూడా నితిన్కి మంచి గిఫ్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకటి లైఫ్లో సెటిల్ అవుతున్నాడు, రెండు ఇండస్ట్రీలో తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా కూడా ముందుకు వెళ్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.